ఇక్కడికి అన్ని వర్గాల ప్రజలు వచ్చారు కదా. రైతులు ఈసారి ఏం పండించారు? మిర్చి రేట్ ఏముంది? సాగునీరు వచ్చిందా? సాగునీరు మీ అందరికీ మాటిస్తా ఉన్నాం, మీ అందరికీ మాటిస్తా ఉన్నాం, వరికపూడిసెల పూర్తి చేసే బాధ్యత మాది అని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. సాగునీరు ముటుకూరికి తెప్పించే బాధ్యత మాది అని మీకు మాటిస్తా ఉన్నాం. వరికపూడిసెల పూర్తి చేసి సాగునీరు ఇస్తే మనం ఒక కులానికే ఇస్తామా? ఒక మతానికే ఇస్తామా? ఇది అందరికీ సంబంధించిన సమస్యే కదా. ఈ విషయాన్నే ప్రతి ఇల్లు కూడా తట్టి చెప్పండి మీ గ్రామంలో. అయ్యా, ఈసారి తెలుగుదేశానికి ఓటేస్తే, ఈసారి తెలుగుదేశానికి ఓటేస్తే వరికపూడిసెల మనం పర్మిషన్స్ అన్నీ తెచ్చుకున్నాం. ఏదైతే కేంద్రం నుంచి తేవాల్సినయో పర్మిషన్స్ అన్నీ వచ్చిన వరికపూడిసెలను తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే పూర్తవుతుందని చెప్పి ప్రతి ఇల్లు కూడా తట్టి చెప్పండి. చెప్తారా? ఇక్కడ మహిళలు వచ్చారు. ఇందాకటి నుంచి ఇంత ఒత్తిడిలో కూడా ఎక్కడ ఉత్సాహం తగ్గకుండా మాతో పాటు నడుచుకుంటూ వచ్చారు. నవ్వుతానే ఉన్నారు, నవ్వుతానే ఉన్నారు, ఎన్ని కష్టాలు ఇంట్లో ఉన్నా కానీ. అమ్మా ఇక్కడ కూడా ఉన్నారు. ఈ 4 సంవత్సరాల్లో మీ ఇంట్లో ఖర్చులు పెరిగినాయా తగ్గినాయా? పెరిగినా తగ్గినాయా? పెరిగినా తగ్గినాయా? పప్పు పెరిగింది, బెల్లం పెరిగింది, కరెంట్ ఛార్జీలు పెరిగినాయి, అన్నీ పెరిగినా లేదా? దాని గురించి ఆలోచించి తెలుగుదేశం పార్టీ, దాని గురించి ఆలోచించి తెలుగుదేశం పార్టీ 4 స్కీమ్స్ తీసుకురావడం జరిగింది. మీకు ఇబ్బంది జరుగుతూ ఉంది ఇంట్లో డబ్బులు అడక అని 4 స్కీమ్స్ తీసుకొచ్చారు. ఒకటి ఉచిత బస్ సర్వీసు, ఉచిత బస్ సర్వీసు. రెండోది 18 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్క మహిళకి కూడా 1500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం, అందరికీ కూడా 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం. నాలుగవది ప్రతి ఇంటికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ప్రతి సంవత్సరం కూడా. ఇది ముఖ్యంగా మహిళలకి. వీరందరూ కూడా పొద్దునే వెళ్తారు, సాయంత్రం వస్తారు మగవారు, మళ్ళీ సాయంత్రం ఫ్రెండ్స్ వెళ్తారు. వీరు పెద్ద ఇండ్ల గురించి పట్టించుకోరు. మీరే బడ్జెట్ వేసి ఏది ఎక్కువైంది, ఎక్కువ ఏ తక్కువైంది అని చెప్పి చూసి కట్ చేసి అన్ని కూడా నడపాలి, అవునా కదా? మీకు సౌలభ్యంగా ఉండాలని చెప్పి ఈ 4 స్కీమ్స్ కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇది కూడా ఏదైతే ఈ 4 స్కీమ్స్ ఉన్నాయో, ఈ 4 పథకాలు ఉన్నాయో, ఇవి కూడా ఏమన్నా ఒక కులానికి ఇస్తామా?
ఒక మతానికి ఇస్తామా? లేదు. కాబట్టి ప్రతి ఇల్లు కూడా తట్టి చెప్పండి, అమ్మా తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే మనకి మహిళలకి ఈ విధంగా ఉపయోగం జరుగుతుందని చెప్పండి. చెప్తారా? వినపట్లా చెప్తారా? అలాగే ఇక్కడ యువత కూడా వచ్చారు, వచ్చారా? ఇంజనీరింగ్ పూర్తయిన వాళ్ళు ఉన్నారా? ఉద్యోగాలు వచ్చినాయా? ఉద్యోగాలు ఏ ఊరు వెళ్ళినా ఇదే, ఏ ఊరు వెళ్ళినా అయ్యా ఉద్యోగాలు వచ్చినాయా, ఇంజనీరింగ్ పూర్తయింది, డిగ్రీ పూర్తయింది, ఉద్యోగాలు వచ్చినాయా అంటే రాలేదు అడుగుతా ఉన్నా. సరే, ఉద్యోగాలు రాష్ట్రానికి రావాలంటే ఏం కావాలి? పరిశ్రమలు రావాలి. పరిశ్రమలు రావాలా? పరిశ్రమలు రావాలంటే మనకు ఒక రాజధాని కావాలి. పరిశ్రమలు కావాలంటే ఒక రాజధాని, కొద్దిగా అభివృద్ధి కనిపిస్తే పరిశ్రమలు కూడా ఇక్కడికి వస్తాయి. కానీ ఇక్కడికి ఈరోజు మేము వచ్చినట్లే, ఇక్కడికి మేము వచ్చినట్లే చాలామంది రాజకీయ నాయకులు వస్తారు, చాలామంది ఎంపీ క్యాండిడేట్స్ వస్తారు, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ వస్తారు. వారందరినీ కూడా ఒకటే అడగండి, అయ్యా అయ్యా మీ స్టాండ్ ఏంటి రాజధాని పైన, అమరావతి పైన అని అడగండి. ఎందుకంటే అమరావతి వస్తేనే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తేనే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే మన కుటుంబాలన్నీ బాగుపడతాయి. బాగుపడతాయి లేదా? ఇదేమన్నా ఉద్యోగాలు ఒక కులానికే వస్తాయా? ఒక మతానికే వస్తాయా? కాబట్టి ఈ విషయాన్ని కూడా దయచేసి ప్రతి ఇల్లు తిరిగి తలుపు తట్టి చెప్పండి. ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓటేస్తేనే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తేనే మన యువత కష్టపడి చదువుకుంటా ఉన్నారు, తల్లిదండ్రులు ఖర్చు పెట్టి చదివిస్తూ ఉన్నారు, వారందరికీ కూడా ఉద్యోగాలు రావాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలని చెప్పండి. బీసీలకు సంబంధించి వారి కాలనీలో ఏదైతే ఉందో సైడ్ డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా అడుగుతూ ఉన్నారు. అలాగే ఇళ్ల స్థలాలు కూడా అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ఇళ్ల స్థలాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. అలాగే బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా తెలుగుదేశం పార్టీ తీసుకొస్తా ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. బీసీ కార్పొరేషన్ ద్వారా చాలా మంది అడుగుతా ఉన్నారు, సార్ బీసీ కార్పొరేషన్ ద్వారా ఒక్క లోన్ కూడా రాలేదని. మీ అందరికీ మాటిస్తా ఉన్నాం, బీసీ కార్పొరేషన్ చైర్మన్లు చేసి వాళ్ళకి ఏదో మూలం కూర్చోబెట్టడం కాదు. బీసీ కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఇప్పటికే చంద్రబాబు నాయుడు చెప్పారు, బీసీ కార్పొరేషన్ చైర్మన్లకి అధికారం ఇస్తాం, నిధులు ఇస్తాం, మరీ ముఖ్యంగా గౌరవం ఇస్తాం. గౌరవం ఇచ్చి బీసీ సోదర సోదరీమణులకి కార్పొరేషన్ ద్వారా తప్పకుండా లోన్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే దళిత సోదరులు ఉన్నారు, దళిత సోదరులు ఉన్నారు, వారు కమ్యూనిటీ హాల్ అడుగుతా ఉన్నారు. తప్పకుండా కమ్యూనిటీ హాల్ సంబంధించి చేసే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేసుకుంటూ దళిత సోదరులు చెప్తా ఉన్నాం, దళిత సోదరులు చెప్తా ఉన్నాం, ఏదైతే ఎస్సీ సప్లాన్ కింద నిధులు రావాలో తప్పకుండా ప్రతి ఒక్క రూపాయి కూడా దళిత సోదరుల మీదే ఖర్చు పెట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. నిజంగా గుర్తుండిపోయేది. తప్పకుండా మీరు మంచి బ్రహ్మారెడ్డి గారు మనసులో మంచి హుషారు తెప్పించారు, మంచి హుషారు తెప్పించారు. ఈ ఎలక్షన్ ఎలా జరగబోతోందో ఒక శాంపుల్ మాత్రం ఈరోజు ముట్టుకూరులో చూపించారు. తప్పకుండా మీరందరూ కూడా పెద్ద ఎత్తున మే 13వ తారీఖున బ్రహ్మారెడ్డి గారిని పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఎస్సీ కాలనీలో ముఖ్యంగా ఏదైతే తాగునీరు గురించి అడుగుతా ఉన్నారు, తాగునీరు గురించి అడుగుతా ఉన్నారు. ఇప్పటికే మీ అందరికీ తెలుసు, జలజీవన్ మిషన్ అని చెప్పి కేంద్రం నుంచి మనము 500 కోట్లు తెచ్చాము. ఈ నియోజకవర్గానికి కూడా దాదాపు 50 కోట్ల పైన తీసుకొచ్చాం. అవి చేస్తాం, ఎస్సీ కాలనీల్లో తాగునీరు ఇప్పిస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, నేను కూడా ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. నేనేదో ఇక్కడ నర్సరావుపేటలో పోటీ చేస్తుంది ఎవరో బలవంతంగా పంపిస్తే పోటీ చేయట్లా, నేను ఇక్కడే పోటీ చేద్దామని నిర్ణయించుకొని పోటీ చేస్తా ఉన్నా. నేను ఇక్కడ పల్నాడు ప్రజల మీద నమ్మకంతో పోటీ చేస్తా ఉన్నా. పల్నాడు ప్రజలు సమస్యల గురించి తెలుసు కాబట్టి ఇక్కడ పోటీ చేస్తా ఉన్నా. కాబట్టి నేను మిమ్మల్ని అంతా అడిగేది ఒకటే, ఎలాగైతే బ్రహ్మారెడ్డి గారిని పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తారో అలాగే మమ్మల్ని కూడా ఆశీర్వదించి సైకిల్ గుర్తుకే మీ ఓటు వేసి పెద్ద ఎత్తున ఈసారి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.